శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభం. ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభ సమయంలో అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఇది నా నూట పద్నాలుగో వీడియో. ఈ వీడియోలో మనం అందరూ చెప్పుకున్నట్టుగా, అందరూ పంచాంగాలు చెప్పుకున్నట్లుగా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. కొంతమంది ఏప్రిల్ పదిహేడు తెల్లవారుజామున అంటే పద్దెనిమిదో తారీఖు ఉదయం వస్తుంది పుట్టేవాళ్ళ పంచాంగం ఆ ప్రకారంగా ఇచ్చారు. దృక్ సిద్ధాంతాన్ని పా పాటించేటువంటి వాళ్ళు ఇరవై తొమ్మిది రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి మారుతున్నట్టుగా ఇచ్చారు. అయితే వాస్తవంగా మరి ఈ తేదీ తేదీలన్నీ కరెక్టేనా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. నా సుదీర్ఘ పరిశోధ పరిశోధనలో కొన్ని కొన్ని గ్రహాలు అంటే దీర్ఘకాలికంగా సంచారం చేస్తున్నటువంటి గురు శని రాహుకేతుల యొక్క సంచారం యొక్క ట్రాన్సిట్ డేట్స్లో కొంచెం తేడా ఉన్నట్టుగా నాకు అనుమానం ఎందుకో వచ్చింది. నా సుదీర్ఘం అంటే దాదాపు నేను పది పదిహేను సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు, అంటే శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటాడు కాబట్టి అంత తేలిగ్గా మనకి అర్థం కాదు. ఆ సం సమయం సందర్భం వచ్చినప్పుడే అర్థం. ఈ పదిహేను సంవత్సరాల్లో మనీ మనం ఎన్ని ఎన్ని చూడగలుగుతాం? ఒక ఆరు ఆరు ట్రాన్సిట్స్ చూడగలుగుతాం. ఆరు ట్రాన్సిట్స్లో కూడా మనకి పాయింట్ క్యాచ్ అవ్వాలి. ఈ అస్ట్రాలజీ అనేటువంటిది అకల్ట్ సైన్స్, గుప్త శాస్త్రం. సో కాబట్టి నా యొక్క సుదీర్ఘ పరిశీలనలో ఇవాళ రోజున జరిగినటువంటి మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరిగినటువంటి సంఘటనలు కనుక పరిశీలన చేసినట్లయితే, అప్పటి నుంచి ఇంతవరకు ఇరవై తొమ్మిది వరకు సంఘటనలు పరిశీలన చేసినట్లయితే నాకు ఎందుకు అనుమానం వచ్చింది. శని భగవానుడు ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదునే రాశి మార్పిడి జరిగింది కుంభరాశి నుంచి మీనరాశికి. లేకపోతే ఇటువంటి సంఘటనలు జర సంఘటనలు జరగడానికి అవకాశం లేదు. అయితే ఈ పంచాంగంలో ఈ తేడాలు ఎందుకు వచ్చినాయి? ఒకడు ఏప్రిల్ పదిహేడు రాయటం ఏంటి, ఒకడు మార్చి ఇరవై తొమ్మిది రాయటం ఏంటి అని వాళ్ళు వాళ్ళు అనుసరించేటువంటి ఆయనాంశాన్ని బట్టి తేడాలు వస్తూ ఉంటాయి. మనకి ప్రధానంగా చైత్రపక్ష అయనాంశ, కేపీ సారీ పూర్వ కేపీ అయనాంశ, బివి రామన్ అయనాంశ, ఇట్లాంటి లాహిరి అయనాంశ ఇట్లాంటివి అమల్లో ఉన్నాయి పాపులర్గా. అయితే అయనాంశ వచ్చేసి చాలా ఉన్నాయి, ఏడెనిమిది అయనాంశాలు వాళ్ళు వాళ్ళు ఫాలో అయ్యేటువంటి అయనాంశాలు. లాహిరి కరెక్టే చాలా వరకు, దాన్ని మనం విమర్శించడానికి అవకాశం లేదు. అయితే కొన్ని కొన్ని సందర్భాలు ఈ ప్రకారంగా జరుగుతున్నప్పుడు మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద భూకంపాలు సంభవించినప్పుడు భూమే కదులుతూ ఉంది. నేపాల్లో రెండు వేల పదిహేనులో భూకంపం వచ్చినప్పుడు భూమి ఉత్తర దిశగా కదిలింది కొన్ని సెంటీమీటర్లు, అది చెప్పుకున్నాం, నేను కూడా వీడియోలో చేశాను. మరి ఇటువంటి తేడాలు వచ్చినప్పుడు మరి అయనాంశంలో కూడా తేడాలు వస్తుంటాయి, క్యాలిక్యులేషన్లో తేడాలు వస్తుంటాయి. ఇది ఇక్కడ ఈ రోజున మనం పరిశీలన చేసినట్లయితే నాకు అనుమానం వచ్చి మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో శని భగవానుడు మారాడా అనే దానికి దృష్టాంతాలు కూడా నేను చెప్తాను ఇప్పుడు మీకు, ఎలా మనం నిర్ణయించగలిగాం. ఇది నా సుదీర్ఘమైనటువంటి పరిశోధన అనుభవం. ఇది మార్చి ఇరవై ఒకటో తారీఖున చూసుకున్నట్లయితే పనామా అనలస్కా అటు అమెరికా సైడ్ అనుకోండి, ఒకే రోజున ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదులో ఒకే రోజు నాలుగు భూకంపాలు వచ్చినాయి. అవి మామూలు భూకంపాలు కాదు, ఆరు ఆరు ప్లస్, చిన్న చిన్న మూడు నాలుగు వస్తే దాని లెక్కలో వేసుకోం, అసలు అది నేను లెక్కలోనే తీసుకోను. మూడు నాలుగు ఐదు లోపు ఎన్ని కూడా ఆరు ఆరు ప్లస్ ఏడు ఏడు ప్లస్ అయ్యే నేను లెక్కలో తీసుకున్నాను, నేను చెప్పేది కూడా అయ్యే ఆ భూకంపాలే. దానివల్లే ప్రాణ నష్టం ఆస్తి నష్టం ఉంటుంది. అయితే పనామాలో ఎక్కడో వచ్చింది కాబట్టి ఈ భూకంపం దాని యొక్క వివరాలు మనకి ఎంతగా చిక్కవు, అంతగా మనం యొక్క దాని మీద మైండ్ పెట్టాం, మనకు అవసరం అనవసరం అవన్నీ కూడా. అయినా మనం యాజ్ ఏ అస్ట్రాలజర్గా దాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు ఒక చోట ఇట్లా ఇన్ని భూకంపాలు వచ్చినట్టే కారణం ఏంటి అనేటువంటి దాని మీద మనం మైండ్ పెట్టినట్టయితే కొంత మనకి పాయింట్ చిక్కక మానదు. సో తర్వాత ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు కనుక చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్తో పాటు తెలంగాణలో చుట్టుపక్కల చాలా చోట్ల ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచి వడగళ్ళ వానలు పడ్డాయి. అన్ప్రెసిడెంటెడ్. అది అది కూడా దానికి కూడా గ్రహస్థితి కారణం ఉండాలి, లేకపోతే ఎట్లాంటివి జరగవు. ఆ వర్షాలు ఇంకా రెండు మూడు రోజులు కంటిన్యూ అయితేనే ఐఎండీ వాళ్ళే చెప్పారు. ఇక దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమైనది, ఈ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు దక్షిణ భారతదేశ ముఖ్యమంత్రుల సమావేశాన్ని ఏర్పాటు చేశాడు డీలిమిటేషన్ మీద, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ మీద. అక్కడ అందరినీ పిలిచి అక్కడ ఆహ్వానించి ఆయన మీటింగ్ పెట్టారు. సరే, అది రాజకీయ మీటింగ్. అది ఈ మీటింగ్ పెట్టడంతో సెంట్రల్ గవర్నమెంట్కి టెన్షన్ ఏర్పడింది. మరి ఇది కూడా దీనికి కూడా గ్రహస్థితికి కారణమే. సో దాని తర్వాత ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు కనుక చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో న్యూజిలాండ్లో భూకంపం వచ్చింది. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతోటి సెంట్రల్ మిడ్ అట్లాంటిక్ రిడ్జ్లో భూకంపం వచ్చింది.
ఇక ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు చెప్పాల్సిన పని లేదు. మయన్మార్లో వచ్చినటువంటి భూకంపం అంతా ఇంత కాదు, దేశ దేశాన్ని వణికిచ్చింది. అందులో మన పొరుగు దేశం, మన బార్డర్లో ఉన్న దేశంలో వచ్చింది కాబట్టి దీని మీద మనకి మైండ్ ఎక్కువగా మనం పెట్టాల్సి వచ్చింది. అక్కడ ఏం జరిగింది, ఏంటి, మన పక్కనే జరిగింది, మళ్ళీ రేపేదో ఇట్లాంటి విపత్తు మనకు కూడా రావడానికి అవకాశం ఉందా అనేటువంటి భయభ్రాంతులు గురయ్యేటువంటి అవకాశాలు మనకి ఉన్నాయి. అక్కడ మయన్మార్లో కానివ్వండి, ఇండోనే అదే థాయిలాండ్ థాయిలాండ్లో కానీ వచ్చినటువంటి భూకంపాలు సర్వనాశనం చేసేసింది. ఎక్కువగా మయన్మార్ మయన్మార్కే ఎక్కువగా నష్టం. అది మనకి అది ఏడు పాయింట్ ఏడు తీవ్రత సామాన్య విషయం కాదు. ఒకే రోజున పదమూడు భూకంపాలు వచ్చినాయి. చిన్న చితగా అన్ని కలుపుకున్నట్లయితే ఏడు పాయింట్ ఏడు, ఆరు పాయింట్ నాలుగు కొంచెం పది నిమిషాల తీవ్రతతో వచ్చినాయి. మిగతా అన్ని కూడా తక్కువ వచ్చినాయి. అయితే నిన్నట్టు ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున మరి ఇన్ని భూకంపాలు ఒకే ప్రాంతంలో కనుక వచ్చినట్లయితే పదమూడు భూకంపాలు సామాన్యం కాదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఒక మూడు వచ్చినాయి. ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖున అర్ధరాత్రి పన్నెండు తర్వాత కనుక చూసుకున్నట్టయితే మూడు భూ మూడు భూకంపాలు వచ్చినాయి చిన్న చిన్నవి. బహుశా ఆ రాష్ట్రం అతలాకుతలం అయిపోయి ఉంటుంది. మయన్మార్ దేశం ఎంత ఉంటుంది, మన మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఒక రాష్ట్రం అంత ఉంటుంది ఆ దేశం. సో కాబట్టి ఇట్లాంటివి ఇంత ఉపద్ర ఉపద్రవం జర జరిగిందంటే గ్రహస్థితిలో ఏదో బలమైనటువంటి కారణం లేకుండా ఇటువంటి జరగనే జరగదు. గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. బలమైనటువంటి మార్పు గ్రహస్థితి ఇండికేట్ చేయకుండా ఇటువంటివి ఇంత తీవ్రమైనటువంటి పరిస్థితులు, ఈవెంట్స్, భూకంపాలు, తుఫాను జరగవు. సో ఏంటి పరిస్థితి? మనం కుంభరాశిలోనే శని ఉన్నాడని చెప్పంటే మనం బుర్రగొక్కోవాల్సింది, మనకి అసలు ఆన్సర్ దొరకదు. అదే కనుక శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళాడు అని చెప్పి చెప్పుకుంటే అక్కడ మీనరాశిలో అక్కడ గ్రహాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు ఇవన్నీ కూడా ఉన్నాయి గ్రహాలు. రాహు కూడా ఉన్నాడు. ఇరవై తొమ్మిదో తారీఖు గ్రహణం కూడా ఉంది, ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఇవాళ. ఈ గ్రహణం మనకి భారతదేశంలో లేదు అఫ్ కోర్స్. అయితే గ్రహణం అంతరిక్షంలో జరిగేటువంటి గ్రహణం అన్నది. కాబట్టి గ్రహణం రోజున ఏం జరుగుతుంది? రవి బలహీనపడతాడు, రాహు ఆధిక్యాన్ని పొందుతాడు. ఈ శని రాహు కాంబినేషన్లో శని ఇరవై ఒకటో తారీఖు ఎంటర్ అయ్యాడు కాబట్టి మనం చెప్పుకున్నట్లుగా ఇరవై ఒకటో తారీఖు ఎంటర్ అవ్వగానే అతను బలపడ్డాడు. బల బలంతోనే అతను అక్కడ ఎంటర్ అయ్యాడు. అక్కడ ఎక్కడైతే బలపడ్డాడో అక్కడ ఆటోమేటిక్గా రవి బలహీనంగా ఉన్నట్లే లెక్క. లేకపోతే రవి బలంగా ఉంటే శని బలపడ్డాడు. ఎప్పుడైతే రవి బల బలహీనపడ్డాడో శని యాక్టివేట్ అయ్యాడు. అక్కడ శని రాహు ఇద్దరు కూడా యాక్టివేట్ అయ్యారు. సరే, ఇక్కడ ఏంటి, ఇక్కడ మనం షష్టగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని చెప్పి చెప్పుకుంటున్నాం మన మీనరాశిలో. ఈ షష్టగ్రహాలు అన్నీ కూడాను మీనరాశిలో ఉన్నటువంటి షష్టగ్రహాలు దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి కన్యారాశిపై వాటి యొక్క దృష్టి ఉంటుంది. అఫ్కోర్స్ రాహుకి దృష్టి లేదు కదా అని చెప్పంటారు కొంతమంది ఋషులు చెప్పారు. గురువు మాదిరే రాహు కూడా ఐదు ఏడు తొమ్మిది స్థానాలపై దృష్టి ఉంటుంది. ఆ ప్రకారంగా లెక్కేసుకున్నట్లయితే ఆరు గ్రహాల దృష్టి అక్కడ కన్యారాశిపై ఉన్నట్లే. కన్యారాశిలో ఆటోమేటిక్గా కేతు సంచారం ఉన్నాడు. ఆ కేతు కూడా అంటే కేతు పైన ఆరు గ్రహాల యొక్క దృష్టి అక్కడ ప్రభావం ఉంది.
అప్పుడు ఏమైంది? ఏడు గ్రహాలు అయినాయి. గురువు యొక్క దృష్టి ఉంది, వృషభంలో ఉన్న గురువు యొక్క దృష్టి కన్యా రాశి మీద ఉంది, ఎనిమిది. కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆ మిథున రాశిలో ఉన్న కుజుడు ఏప్రిల్ రెండో తారీఖు రాశి మారిపోతాడు. చూడండి గమ్మత్తు ఎంత విచిత్రంగా ఉందో గ్రహస్థితి. ఓన్లీ త్రీ డేస్ టైం కుజుడు అక్కడ ఉండటానికి. ఆ కుజుడు యొక్క దృష్టి కూడా కన్యా రాశి పైన ఉంది, నాలుగో దృష్టి. అప్పుడు ఏమైంది? తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం కూడా కన్యా రాశి పైన ఉన్నట్లుగా అయిపోయింది అక్కడ. ఇట్లా ఈ ప్రకారంగా తొమ్మిది రా గ్రహాల యొక్క ప్రభావం ఒక రాశి పైన ఉండటం నేను ఇంతవరకు నేను చూడలేదు, నా అనుభవంలో నేను చూడలేదు. దీంట్లో మేల్ఫిక్ పాపగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువ. పాపగ్రహాలు మనం ఏం చెప్పుకుంటున్నాం? శని, కుజ, రాహుకేతు ఈ నాలుగే పాపగ్రహాలు. ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం వర్గం మీద ఉంది అక్కడ కన్యారాశి. ఈ కన్యారాశి యావత్ భారతదేశానికి సంబంధించింది అని మన బివి రామన్ గారు చెప్పారు. మన వరాహమిహిరుల వారైతే దక్షిణ భారతదేశానికి సంబంధించింది ఆయన ఎప్పుడో చెప్పాడు. వరా వరాహమిహిరుడు మన జ్యోతిష్ శాస్త్రానికి ఆద్యుడు. పరాశరుల వారు, వరాహమిహిరులు వీళ్ళంతా కూడా ఆయన ఎప్పుడు చెప్పాడు ఆయన. మరి అంటే ఏంటి అప్పుడు అప్పుడు చెప్పాడంటే అర్థం ఏంటి? అఖండ భారతదేశం, ఇప్పుడున్నటువంటి భారతదేశం కాదది. అఖండ భారతదేశంలో ఇవన్నీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా వస్తాయి. కొన్ని కొన్ని అబ్ర అరబ్ కంట్రీస్ కూడా వస్తాయి. మరి అలెగ్జాండర్ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మన భారతదేశం మీద దండయాత్ర చేశాడంటే అఖండ భారతదేశంలోనే ఆయన చేసింది. లేకపోతే ఆయనకేంటి సంబంధం మన భారతదేశం? మరి ఇవన్నీ కూడా మయన్మార్ ఇవన్నీ కూడా మనకు కలుస్తాయి. ఇది అఖండ భారతదేశంలో వచ్చిందే. చాలా చరిత్ర మనం చాలా తెలుసుకోవాలి. ఒక విషయాన్ని మనం చెప్పాలంటే మనకి చరిత్ర కూడా తెలియాలి, లేకపోతే మనకి అర్థం కాదు. అరే ఇది మనకి భారతదేశానికి సంబంధించింది కాదురా అనుకుంటే ఎట్లా? అక్కడ మయన్మార్లో ఇక్కడ జరిగిందేంటి? ఈ భారతదేశం మన ప్రపంచం మొత్తం కూడా ఒక ముఖ్యమైనటువంటి ఎనిమిది తొమ్మిది పది ప్లేట్లు అమెరికా ద్వారా ఏర్పడింది. ఆ ప్లేట్లు జాయింట్లో ఉన్నప్పుడు కదలికలు ఏర్పడినట్లయితే ఆ కదలికల వల్ల భూకంపం వస్తుంది. అక్కడ ఇండియా ప్లేటు, యురేషియా ప్లేటు రెండు కూడా జాయింట్ అయినాయి. అదంతా ఆ బెల్ట్ అంతా కూడా నేపాల్, మయన్మారు, ఇండోనేషియా, ఆస్ట్రేలియా ఆ బెల్ట్ అంతా అంతే, దీని కిందకే వస్తుంది. ఎక్కువగా ఇండోనేషియా ప్రాంతంలో వస్తుంది. ఇండోనేషియా, జపాన్ ఆ ప్రాంతాలు మనకి భూకంపాలు వస్తాయి. ఈసారి మనకి మయన్మార్లో వచ్చింది, అంతే తేడా. ఆ హిమాలయ పర్వతాలు అవన్నీ కూడా ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే నేపాల్లో కానీ మయన్మార్లో కానీ హిమాలయ పర్వతాలు కానీ తీవ్ర భూకంపం కనుక వచ్చినట్లయితే ఆ ప్రకంపనలు ఇక్కడ భారతదేశానికి కూడా వస్తుంటాయి. ఇది సహజం. సో కాబట్టి ఢిల్లీ కూడా ఈ జోన్లో ఉన్నట్లే లెక్క. ఇంతవరకు మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో పెద్ద పెద్ద భూకంపాలు రెండు వచ్చినాయి. భుజ్ భుజ్ ప్రాంతంలో వచ్చింది, లాతూరులో వచ్చింది గతంలో. మరి ఇక్కడ ప్లేట్ లేదుగా, ఇక్కడ ఎలా వచ్చింది? వచ్చింది అంతే, అది దైవ నిర్ణయం, మనకి రాకూడదని చెప్పడానికి వీలేదు. కాబట్టి ఇవన్నీ మనం పరిశీలన చేసుకున్నట్లయితే మనకి ఈ శని భగవానుడు ఈ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు మారితే తప్ప ఈ భూకంపాలు కానీ, ఈ తుఫాను వర్షాలు కానీ, రాజకీయ టెన్షన్స్ కానీ జరిగేదానికి అవకాశం లేదు.
మరి నాలుగు గ్రహాల పాపగ్రహాల యొక్క ప్రభావం వర్గో మీద పడింది. ఇక్కడ కనపడింది, అక్కడ భారతదేశం బార్డర్లో వచ్చింది అక్కడ. సో ఇన్ని రకాలుగా మనకి ప్రూఫ్ అయినప్పుడు మనం దీన్ని మనం పరిశీలన చేసి నమ్మాల్సిన అవసరం ఉంటుంది. అయితే పంచాంగాల్ని మనం తప్పు పట్టకూడదు, అవి చాలా కరెక్ట్. మన దృక్ సిద్ధాంతం ప్రకారం ఆంధ్రపత్రిక పంచాంగం నేను ఫాలో అవుతుంటాను. దృక్ సిద్ధాంతం ప్రకారం తయారు చేశారు. దాంట్లో ఇచ్చే మిగతా గ్రహాలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. రవి కానీ, చంద్రుడు కానీ, బుధ, శుక్ర, కుజ ఈ గ్రహాల యొక్క మార్పులు ఖచ్చితంగా కరెక్ట్. మరి కుజుడు రెండు మార్చి ఏప్రిల్ రెండో తారీఖున రాశి మారుతున్నాడంటే మూడు రోజుల్లో తేడా ఉన్నట్లయితే జరగదు కదా ఇంత వైలెన్స్ భూ భూకంపం. అది కరెక్ట్. అది రెండో తారీఖు ఏప్రిల్ కుజుడు మారుతున్నాడంటే. సో ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే నాకు ఎందుకు అనుమానం వచ్చి ఈ వీడియో చేయాలని చెప్పి పది మందికి తెలియజేయాలి. ఈ ప్రకారమైనటువంటి ఆలోచన, అనాలిసిస్ మరి మనకు కావాలి. నవీన కాలం ప్రతి దాని మీద మనకి మాధ్యమాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు చెప్పడానికి అవకాశం ఉంది. అది కనుక కరెక్ట్ అయితే అందరూ ఆమోదించ ఆమోదించడానికి కూడా అవకాశం ఉంది. సో ఇప్పుడు నా యొక్క డౌట్ ఏంటంటే, మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఇప్పుడు పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా కుంభరాశిలో శని భగవానుడు ఉన్నాడని చెప్పిన వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత లెక్కేసుకొని ఫలితాలు చూసుకుంటే తేడా పడిపోతాయి, కరెక్ట్గా రావు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. సో కాబట్టి ఇది అస్ట్రాలజీ అనేటువంటిది గుప్త శాస్త్రం, అకల్ట్ సైన్స్, అంత తేలిగ్గా అంతుపట్టేది కాదు. ఎన్నో రహస్యాలు దీంట్లో దాగున్నాయి. ప్రతి విషయాన్ని నిశ్చితంగా, తీవ్రంగా పరిశీలన, లోతుగా పరిశీలన చేయాల్సిందే. లోతుగా పరిశీలన చేసి వాళ్ళు ఏదైనా కొత్త విషయాలు కనుక్కుంటే తప్పకుండా పబ్లిక్ చెప్పాలి. ఇవాళ కాబట్టి రేపైనా కూడా ఉపయోగపడుతుంది. సో ఈ ఈ విషయాలు మీకు చెప్పడానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంచండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. మీ యొక్క స్ఫూర్తి నాకు, మీ యొక్క సహకారం నాకు మంచి స్ఫూర్తినిచ్చి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం వస్తుంది. నూట పదిహేనో వీడియోతో త్వరలో మీ ముందులో ఉంటాను. Satyadev astrologer Guntur. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.